టేస్ట్ అయితే చూద్దామండి. చూస్తుంటేనే చాలా బాగుందన్నమాట. దగ్గరకు రకాలు పెట్టు. రెండు రైసు కర్రీ కూడా వేడివేడిగా ఉన్నాయండి, చాలా కాలిపోతున్నాయి అన్నమాట. టేస్ట్ అయితే చక్క పోపులు ముద్ద ముద్దకి తగులుతా చక్కగా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అండి నేనైతే తెలగపిండి కర్రీ అయితే వండుతున్నానండి. తెలగపిండి మనకి పల్లెటూరులో అయితే మునకాకు ఉంటుంది కదండి, ఆ మునగాకు వేసుకుని వండుకుంటారనమాట. ఇక్కడ సిటీలో మునకాకు దొరకదు కాబట్టి ఉట్టిదే ఎలా వండుతానో వీడియో అయితే చూసేద్దాం, వచ్చేయండి. చూడండి, ఈ గ్లాస్తో అయితే నేను రెండు గ్లాసులన్నర అయితే వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాము. స్టవ్ అయితే వెలిగించుకున్నానండి. ఇదిగోండి, నాలుగు పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. నేను అన్నీ రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను. పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, గల్లుప్పు కూడా వేసుకోవచ్చు, రుచికి సరిపడగా కారం. ఇప్పుడు మనం ఈ ఎసరు మరగనివ్వాలి. చూడండి, ఎసరు అయితే కాగిందండి. ఇలా ఎసరైతే మరిగిందనమాట. ఇప్పుడు ఈ పిండిని వేసేసుకుందాము. ఇలా తిప్పుకుంటా కలుపుకుంటూ వేసుకోవాలి గరిటెతోటి. ఇది వంద గ్రాములు తీసుకున్నానండి నేను తెలగపిండి అయితే. ఇలా వేసుకున్నాక మనం ఈ తెలగపిండిని ఉడకనివ్వాలండి. ఈ వాటర్ అంతా ఇనిగిపోయేదాకా ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, శుభ్రంగా అయితే వాటర్ అంతా ఎగిరిపోయింది. చూడండి, పొడి పొడిలాడుతుంది కదా. ఇప్పుడు ఇదైతే పోపు పెట్టుకోవాలి మనం. ఆయిల్ అయితే వీటెక్కాలి. ఇవ్వండి, పోపుకి నేను ఏమేమి తీసుకున్నానంటే పచ్చెనపప్పు, సాయిపప్పు, ఆవాలు, ఎండుమిరకాయలు, పొట్టు ఒలుచుకున్న ఎల్లుల్లిపాయలు. ఇవి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర అన్నీ అంటే రెండు కలిసిపోయాయి అన్నమాట.
ముందు ఆవాలు అయితే వేసేసానండి. ఇప్పుడు ఈ మొత్తం వేసేసుకుందాం. ఈ పోపు అయితే చక్కగా ఎర్రగా వేగిందండి. ఇప్పుడైతే ఇది వేసేసుకుందాం. తెలగపిండి అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మొత్తం చక్కగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది తెలగపిండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక సాల్ట్ సరిపోపోయినా ఉప్పు సరిపోపోయినా వేసుకోవచ్చండి ఈ టైంలో. ఇది శుభ్రంగా మనం కలిపేసుకున్నాం కదా, కొత్తిమీర వేసుకుని అయితే స్టవ్ ఆపేసుకుందాము. ఇంతేనండి తెలగపిండి కర్రీ అయితే మనకు ములకాకు లేకుండా సింపుల్గా చాలా ఇలా అయితే వండుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను టేస్ట్ ఎలా ఉందో తిని మీకు చూపిస్తా. టేస్ట్ అయితే చూద్దామండి. చూస్తుంటేనే చాలా బాగుందన్నమాట. దగ్గర రకాల రెండు రైసు కర్రీ కూడా వేడివేడిగా ఉన్నాయండి, చాలా కాలిపోతున్నాయి అన్నమాట. టేస్ట్ అయితే చక్క పోపులు ముద్ద ముద్దకి తగులుతా చక్కగా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching. Bye friends.